Welcome to A one media. Kadapa జిల్లా పోరుమామిళ్ల మండలం కవలకుంట్ల గ్రామంలోని శ్రీ శ్రీ సీతారామ లక్ష్మణ హనుమంత్ సమేత బాలరామస్వామి దేవస్థానంలో ధ్వజ శిఖర కలశ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి, నియోజకవర్గ యువ నాయకుడు దేవసాని ఆదిత్యరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వీరితో పాటు నియోజకవర్గం బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమణారెడ్డి, మాజీ పంచాయతీరాజ్ ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డి, జెడ్పీటీసీ ముత్యాల ప్రసాద్, వైఎస్ ఎంపీపీ రాజశేఖర్, సర్పంచులు పీరయ్య, చిత్త రవిప్రకాష్ రెడ్డి, జిల్లా organisation secretary Rallapalli Narasimhulu, party senior నాయకులు లాయర్ ప్రభాకర్, మాబు కృష్ణారెడ్డి, పేరయ్య, జిల్లా విద్యార్థి విభాగం ఉపాధ్యక్షుడు సాయినారాయణ రెడ్డి పాల్గొన్నారు. నిర్వాహకుల ఆహ్వానం మేరకు హాజరై ప్రజాప్రతినిధులు, పార్టీ నేతలు, ఆలయ అర్చకుల ఆశీర్వాదాలు పొందారు. ఆలయ అర్చకులు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డిని మరియు యువ నాయకుడు దేవసాని ఆదిత్యరెడ్డిని ఘనంగా సత్కరించి అక్షింతలు చల్లి ఆశీర్వదించారు.